నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీ అందరికీ తెలుసు ఈరోజు ఏప్రిల్ 4 444 మ్యాజికల్ డేగా మనం పరిగణిస్తూ మనం నిన్నటి నుంచి కూడా ఎన్నో రకాల పరిహారాలను తెలియజేస్తూ ఉన్నాము. అంటే ఇప్పటి వరకు కూడా అక్క ఈ పరిహారాలు చేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు రాత్రిపూట ఈరోజు రాత్రి 12 గంటల లోపు మీరు పడుకోవడానికి ముందుగా ఇప్పుడు చూపించబోయే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక 4 సార్లు దగ్గర నుంచి 44 సార్లు వరకు కూడా మీరు ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చండి. 4 సార్లు కానీ 44 సార్లు కానీ 4 అనే సంఖ్యకి ప్రాధాన్యత ఇస్తూ మనం ఈ మ్యాజికల్ డే రోజున ఇలా ఉపయోగించడం అనేది చాలా వరకు కూడా శక్తివంతమైనదండి. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామంటే, ఎప్పటిలాగానే మన ఛానల్లో ఒక ఏంజల్ నెంబర్స్ గురించి, స్విచ్ వర్డ్స్ గురించి ఎలా అయితే తెలుసుకుంటూ ఉన్నామో అలాగే ఈరోజు కూడా 444 అనే ఒక ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకుంటున్నామండి. అంటే ఈరోజు డేట్ అనేది 4వ తారీఖు, మనకి 4వ నెల వచ్చింది కాబట్టి అది కూడా శుక్రవారం నాడు కలిసి రావడం వల్ల నిజంగా మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి చాలా శక్తివంతమైన ఒక రోజుగా పరిగణిస్తూ ఎవ్వరూ కూడా మిస్ అవ్వకూడదు అని భావిస్తూ మనం ఎన్నో రకాల పరిహారాలను తెలియజేస్తూ ఉన్నామండి. నిజంగా విశ్వానికి మనం పదే పదే ఎందుకు చెప్తూ ఉన్నాము, పదే పదే మనం పూజలు పరిహారాలు ఎలా అయితే చేస్తూ ఉన్నామో పూజలు పరిహారాలతో పాటు మనం విశ్వాన్ని కూడా మనం అట్రాక్ట్ చేసుకోవాలండి. అంటే విశ్వాన్ని మనం అడిగే విధానం అనేది ఒకటి ఉంది. నిజంగా బ్రహ్మముహూర్తంలో చేసే పరిహారాలు కానీ, బిర్యానీ ఆకుతో చేసే పరిహారాలు కానీ చాలా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. అలాగే ఈరోజు పొద్దున్నుంచి కూడా మనం బిర్యానీ ఆకుతో కానీ కల్లుప్పుతో కానీ పరిహారాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు రాత్రిపూట పడుకునేటప్పుడు చాలామంది కూడా అక్క మేము ఈ వీడియోస్ లేటుగా చూసామక్క, మేము ఈ పరిహారాలన్నీ ఏం చేసుకోలేకపోయామని అనుకున్న వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరం అనేది లేదండి. ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు అనుకుంటే మనీని చాలా వరకు కూడా ఆకస్మిక ధనలాభం అనేది కలగడానికి చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. నిజంగా మనం ఎప్పుడూ కూడా అండి ఒక విషయాన్ని మనం అనుకుంటూ ఉన్నప్పుడు ఇది నాకు జరిగింది, జరిగింది కాబట్టి చాలా వరకు కూడా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి మనం విశ్వానికి తెలియచేయాలండి. ఎందువల్ల అలా అంటున్నారు అందరూ కూడా? అది జరగకుండానే మనం జరిగిందని ఎలా అనుకోవాలి? మన ప్రపంచానికి ఎందుకు గ్రాటిట్యూడ్ తెలియచేయాలి, ధన్యవాదములు తెలియచేయాలి అని అంటే కనుకండి, నిజంగా విశ్వం కూడా అండి ఎప్పుడు కూడా వీళ్ళు ఏంటి మనం ఏం చేయకుండానే ధన్యవాదములని చెబుతున్నారు, thanks అనే ఒక విషయాన్ని మనకి తెలియచేస్తున్నారే, మనం ఓహో ఒకవేళ ఆ విషయాన్ని మనం చేసేసామేమో, మనం చేసాం కాబట్టే మనకి ధన్యవాదములు తెలియచేస్తున్నారు అని చెప్పి విశ్వం నిజంగానే మనకి తదాస్తు అనే ఒక వరాన్ని ప్రసాదిస్తుందండి. అందువల్ల అలాంటి ఒక పాజిటివ్ అయిన ఒక విషయానికి ఎవ్వరూ కూడా రీసెర్చ్ చేయరండి. ఒక నెగిటివ్గా ఆలోచించే విషయానికి అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే విశ్వం కూడా అండి, మనం ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే విశ్వం కూడా మనకి తొందరగా అట్రాక్ట్ అవుతుంది. అందువల్ల ఎప్పుడూ కూడా మనం చేసే విషయాల్ని పాజిటివ్గా ఆలోచిస్తూ ఈ మనీ నా దగ్గరికి వచ్చేసింది, హ్యాపీగా ఉన్నాను, నాకు జాబ్ దొరికింది, సొంతిల్లు కొనుక్కున్నాను, కారు కొనుక్కున్నాను, నా సమస్య తీరింది అని చెప్పి ఎప్పుడూ కూడా పాజిటివ్గా అనుకోవాలని చెప్పేది అందుకోసమేనండి. అలాగే ఈరోజు కూడా ఈ స్విచ్ వర్డ్ని మీరు అనుకునేటప్పుడు నిజంగా గ్రాటిట్యూడ్ ఫస్ట్ తెలియచేస్తూ మనం ఈ స్విచ్ వర్డ్ని అనుకోవాలండి. నిజంగా ధనలాభం, ఆకస్మికంగా ధనలాభం అంటే మనకి తెలియదండి, ఏదో ఒక రకంగా దారులు అనేది 4 దిక్కుల నుంచి కూడా, ఈ 4 అనే సంఖ్యకి ఇంకా ఇంకొక శక్తి ఏంటి అని అంటే 4 దిక్కుల నుంచి కూడా మనకి డబ్బు రావడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి నిజంగా ఎటు నుంచి మనకి ఏ దారి నుంచే వస్తుందో డబ్బు మనకి తెలియదు, కానీ విశ్వం ఎలాగోలా మనకి ఒక దారి చూపిస్తుందండి. అందువల్ల ఈ స్విచ్ వర్డ్ అనుకుంటే కనుక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా rush on count now done, rush on count now done అనే ఈ పదాన్ని మీరు ఇంగ్లీష్లో ఎలా అయితే చెప్పబడిందో అలాగే మీరు తెలుగులో కూడా రాసుకొని, తెలుగు అక్షరాలతో రాసుకొని ట్రాన్స్లేషన్ చేయకుండా ఎలా చెప్పామో అలాగే అనుకోవాలండి. ఎందువలంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి మనకి ఇంగ్లీష్లోనే చెప్పబడ్డాయి కాబట్టి మనం తెలుగులో అయినా సరే అనుకోవచ్చు. అంటే rush on count now done అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు 4 సార్లు పడుకొని అనుకోవడానికి కష్టంగా ఉందక్క మాకు అని అనుకున్న వాళ్ళు మీరు 4 సార్లు అనుకున్నా కూడా చాలండి. ఇంకా అలా కాదు అని అనుకున్న వాళ్ళు మీరు అనుకోగలము, ఈజీగా ఉంది, మనీని మనం అట్రాక్ట్ చేసుకోవాలి, ధన్యవాదములు తెలియజేస్తూ మీరు 44 టైమ్స్ చెప్తే కనుక ఇంకా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఒక్కసారి ఈరోజు ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.